కొన్ని రాజకీయ పార్టీలు ద్వారాలు తెరిచే ఉన్నాయని చెప్తూ ఉంటాయి. కాకపోతే ఆ ద్వారాలు తెరవడం అనేది ఎన్నికల టైంలో ఖచ్చితంగా ఒక పార్టీలో అసంతృప్తులు ఉంటే కనుక తమ పార్టీలోకి ఆహ్వానించుకుంటారు, స్వాగతిస్తారు. ఫైనల్గా వాళ్ళకి అంత న్యాయం జరుగుద్దా లేదా, వాళ్ళకి న్యాయం చేస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మాత్రం ఎవరు చెప్పలేరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన నెల్లూరు నుంచి, ఆయనకి సీట్ ఇస్తారా లేదా, లేదంటే ఉండవల్లి శ్రీదేవి వెళ్ళారు, ఆమె సీట్ ఇస్తారా లేదా అక్కడి నుంచి, లేదంటే వేరే కోటాలో పదవి ఇస్తారా ఏంటనేది తెలియదు. కాకపోతే ఇక్కడ వాళ్ళకి నచ్చలేదు, పార్టీలోకి మారిపోతారు, టీడీపీలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ అన్యాయం జరిగింది, అక్కడ న్యాయం ఏం జరిగినా న్యాయమని భావించాలి, తప్పదు. కొన్ని కొన్ని పరిస్థితులు అలాగా డిమాండ్ చేస్తూ ఉంటాయి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇంకా అసంతృప్తులు బయటికి రాబోతున్నారు వైసీపీ నుంచి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎప్పుడైతే రాజీనామా చేశారో ఇంకా చాలా మంది అసంతృప్తులు ఉన్నారు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాం. సో అది 10 మంది ఉన్నారా, 20 మంది ఉన్నారా, 40 మంది ఉన్నారా, ఆ లెక్కలు కూడా రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు సీట్ ఇవ్వనంత మాత్రాన అందరూ బయటకు వచ్చేస్తారా? బయటకు వచ్చేస్తే ఆ ప్లేస్లో రండి బాబు మీకు సీట్ ఇస్తామని చెప్పి టీడీపీ రెడీగా ఉంటుందా? గేట్ బయట, వైసీపీ పార్టీ ఆఫీస్ బయట ఏంటవి అవి ఉంటాయి కదా, పత్రాలు పట్టుకుని రెడీగా ఉంటారా? బీఫామ్లు పట్టుకొని మీకు ఈ నియోజకవర్గం బీఫామ్ మీరు తీసుకోండి, ఈ నియోజకవర్గం బీఫామ్ మీరు తీసుకోండి, వచ్చేయండి, అదిగో అక్కడ సైకిల్ ఉంది ఎక్కేయండి, తొక్కుంటూ వెళ్ళిపోండి అని అంటారా? అందరూ ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకే అక్కడ సీట్ వస్తుందా లేదనేది గ్యారంటీ లేదు. ఆల్రెడీ నలుగురు వెళ్ళారు, వాళ్ళకి సీట్ వస్తుందా ఒకళ్ళిద్దరు కన్ఫర్మ్ అయినట్టుంది, గ్యారంటీ లేదు. అటువంటప్పుడు ఇప్పుడు మళ్ళీ 20 మంది 30 మంది టీడీపీలోకి వెళ్ళిపోబోతున్నారు వైసీపీ నుంచి అనే ప్రచారం జరుగుతుంటే వాళ్ళందరికీ అక్కడ ఎటువంటి కన్ఫర్మేషన్ లేకుండా ఎలా ఉంటుంది? ఒకవేళ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే వీళ్ళ వద్దు, వీళ్ళు మాకు పనికిరారని తీసి పారేస్తుంటే వాళ్ళని వాళ్ళు తీసుకుని ఏం చేస్తారు రేపొద్దున్న అనేది ఇక్కడ ఒక చర్చ. ఏది ఏమైనా సరే టీడీపీలోకి వైసీపీ నేతలు ఎంతమంది వెళ్ళబోతున్నారు అనేది ఇక్కడ ఒక చర్చ అయితే నడుస్తుంది. దాదాపు గతంలో వాళ్ళైతే 30 మంది మాతో టచ్లో ఉన్నారని ప్రచారం చేసుకున్నారు ఎప్పుడు ఆయన జైలుకి వెళ్ళకముందు, Chandrababu గారు జైలుకి వెళ్ళకముందు. అయితే ప్రస్తుతం అయితే ఒక 10-15 మంది అయితే టచ్లో ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది తెలుగుదేశం పార్టీ నుంచి. అంటే ఎవరైతే ఇక్కడ వాళ్ళకి సీటు దక్కదు అని చెప్పి ప్రచారం జరుగుతుందో, సంకేతాలు అందినాయో వాళ్ళు ఆల్టర్నేటివ్గా టీడీపీని ఎంచుకునే వాళ్ళు ఇప్పుడు 80 మంది దాకా మార్చేస్తారని వీళ్ళే చెప్తున్నారు. 10 మంది టచ్లో ఉన్నారంటే మిగిలిన 70 మంది వీళ్ళకి టచ్లో లేరనే కదా అర్థం. అంటే వాళ్ళందరూ కూడా టీడీపీలోకి వెళ్ళాలనుకోవట్లేదు. అంటే ఒకవేళ Janasena టీడీపీ విడివిడిగా ఉంటే Janasena ఆల్టర్నేట్ అవుతుందేమో, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి బీజేపీ ఆల్టర్నేటివ్ అవ్వచ్చు, లేదంటే ఇంకో పార్టీ ఆల్టర్నేటివ్ అవ్వచ్చు, అంతే తప్ప టీడీపీలోకి వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా టీడీపీలోకి వెళ్ళరు. కాకపోతే ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉంది కాబట్టి ఖచ్చితంగా సెకండ్ ఆప్షన్ అంటే మాకు రాజకీయాల్లో మాకు పదవులే ముఖ్యం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. అటువంటి వాళ్ళు ఎంతమంది అనేది త్వరలోనే తెలిపోద్ది.